ఈరోజు Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి, సెంటర్లు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి సొంత భవనాలు నిర్మించాలని చెప్తూ, అదేవిధంగా ఈరోజు ప్రమాద బీమా సౌకర్యం ప్రతి సర్వే గాని ప్రతి ఇబ్బందులు వస్తూ పోతూ ప్రమాదాలు జరిగి వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎలాంటి ప్రమాద బీమా సౌకర్యం అంగన్వాడీ టీచర్లకు లేదు కాబట్టి కల్పించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈఎస్ఐ గాని, పీఎఫ్ సౌకర్యం గాని, అదేవిధంగా పెన్షన్ సౌకర్యము ఐసీడీఎస్ శాఖ నుండి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నా కార్యక్రమం అంగన్వాడీ ఉద్యోగులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఈ రోజు స్థానికంగా ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి వచ్చి వారి యొక్క డిమాండ్ల యొక్క పత్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి వాళ్ళ పిఎ గాని పట్టణ అధ్యక్షులు అభిబ్లాల గారికి గాని ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకుపోయి అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి ఎమ్మెల్యే ఇండ్ల ముందు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో భాగంగా తాండూరులో నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు గడుస్తుంది, మళ్ళీ ఏడు సమస్యలు గిట్ట పరిష్కారం చేయలేదు అంగన్వాడీ లేదు. కాబట్టి ఈ రోజు అంగన్వాడీలందరి గిట్ట రోడ్ల మీదకి వచ్చి మా డిమాండ్లు పరిష్కారం చేయండి, మాకు సమ్మెకాలము ఇచ్చినటువంటి హామీలు అమలు చేయండి, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా టెంట్ల కాడికి వచ్చి మీ సమస్యలు మా ప్రభుత్వం వస్తే వారం రోజులలో పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మన జిల్లా ముఖ్యమంత్రి కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జిల్లాలో ఇబ్బంది పడుతున్నటువంటి టీచర్లని ఆయిలను ఆదుకోవాలి. ఇంటికి పంపిస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లకు గాని ఆయిలకు గాని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో అంగన్వాడీ ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈ అంగన్వాడీ సమస్యలు గిట్ట పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఈ పోరాటం మరింతగా ఉధృతమైతది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రకంగా నిర్వహించడం జరిగింది శాంతియుతంగా. భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు గిట ఎదుర్కోవాల్సి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏ పరిణామం వచ్చినా గిట ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి అంగన్వాడీ ఉద్యోగులుగా టీచర్ గా హెచ్చరించడం జరుగుతుంది. అందుకోసం అంగన్వాడీ టీచర్లందరి గిట అర్థం చేసుకోవాలి. ఈ యొక్క పోరాటాన్ని భవిష్యత్తులో చలో హైదరాబాద్ కార్యక్రమము పంతొమ్మిది తారీఖు రోజు కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా ఉంది. కాబట్టి ఈ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ ఆయిల్ అందరిగిట పెద్ద ఎత్తున సెంటర్లు బంద్ పెట్టి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారంటూ ఈ యొక్క ధర్నా కార్యక్రమము ఎమ్మెల్యే ఇంటి ముందు నిర్వహించడం జరిగింది. కాబట్టి వారు గిట ఒక్కసారి స్పందించి ఈ యొక్క anganwadi teachers and helpers union తోని అవసరమైతే చర్చలు జరిపి వారి డిమాండ్లు ఏమున్నాయో తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే ఇక్కడ రావడం జరిగింది అని చెప్పి ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగన్వాడీ ఉద్యోగుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది అంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి టీచర్స్, హెల్పర్స్, సిఐటి నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
అన్నగారు ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం. నీవు వచ్చినట్లు చెప్తుందా వద్దా? నీవు నీవు వచ్చినట్లనన్నా చెప్తుందా వద్దా? నీవు వచ్చినట్లనన్నా చెప్పాలా వద్దా? ఏ చెప్పాలా వద్దా? నువ్వు వచ్చినట్లనన్నా, నువ్వు ఒక ప్రెసిడెంట్, నువ్వు వచ్చినట్లనన్నా చెప్పాలా వద్దా? ఓకే ఓకే అమ్మా, ఇక్కడ వినండి. ఇక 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 అక్క ఒక్క నిమిషం వినండి. వాళ్ళ ప్రెసిడెంట్ సాబు, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మన పిఏ సాగర్ గిట్ట వచ్చారు. మనం మనం కోరుతున్నది ఏంటిదంటే ఇక్కడ వచ్చి ఏదో వాళ్ళ దగ్గర ఇబ్బంది పెట్టాలి, ఇక్కడ ఇళ్ళ కాడ చేయలేని కాదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినట్లు మనం విన్నాం. మన యూనియన్ ఏం చెప్పేదంటే ఎమ్మెల్యే క్యాంపస్ల దగ్గర సారులు కలుస్తలేరు. రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఇంటి దగ్గరకు పోయి రిప్రజెంటేషన్ ఇవ్వండి, అక్కడ లేకపోతే గిట పిలుచుకొని వాళ్ళ నాయకులు ఎవరుంటే గిట ఇవ్వండి అని చెప్పి మన రాష్ట్ర కమిటీ పిలిపించారు. కానీ ఎమ్మెల్యే ఇండ్ల ముందు చేస్తేనే ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మంచి మంచి మంత్రుల ఇండ్ల ముందు చేస్తాం, ముఖ్యమంత్రుల ఇండ్ల ముందు చేస్తాం. కాబట్టి హబీబుల్లా గారు ఒక్కసారి ఆలోచించాలి. మన అమ్మలాంటి వాళ్ళు, అక్కల్లాంటి వాళ్ళు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వాళ్ళు పనిచేశారు. యాభై వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఇంటికి పంపుతున్నారు. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి అటెండెన్స్ గిట్ట వేయడం లేదు. అందుకోసం వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఇక్కడ వరకు వచ్చినాము. ఈయనే కాదు, ప్రతి నియోజకవర్గంలో వాళ్ళ ఇండ్ల కాడికి పోయి ధర్నాలు పెట్టి మా బాధలు ఇవి ఉన్నాయి వినండి సార్ అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి అని చెప్పడం జరుగుతుంది.
T shirt T shirt Habiblal పక్కన, హబీబ్లాల్ పక్క, హబీబ్లాల్ పక్కన సాగర్ అంటే ఆ సాగర్ అనుకుంటే
కాబట్టి మీరు దయచేసి ఒకసారి మా విన్నపాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ బాగా చేసినామా బాగా చేయలేమనే తర్వాత విషయం, కానీ మేము మీకు కోరుతున్నది ఏంటిదంటే మా డిమాండ్లు ఉన్నాయి కాబట్టి మా డిమాండ్లని మీ నాయకులకు చెప్పండి, మీ ఎమ్మెల్యేకి చెప్పండి. పరిష్కారం అయితే ఇక్కడ వచ్చి కూర్చోవడానికి మాకు సోకు లేదు, అంతకన్నా ఇంకోటి పనులు లేక మేము రాలేము.
అడ్డా కొడంగల్ అడ్డా
కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి.
ప్రాపర్ కొడంగల్
ఈ ముస గీతోటి ముసలోళ్ళకి యాభై వేలు ఇస్తే ఎమ్మెల్యేకి వాళ్ళకి మూత్రశాలలు గిట్ట లేవు, కనీస సౌకర్యాలు లేవు.
పిఏ మనోరెడ్డి పిఏ.
వాళ్ళు ఏ రకంగా పాపం అడవిలలో, మన అడవిలలో ఉంటే అదే రకంగా ఇబ్బంది పడరా? మనం గిట్ట అర్థం చేసుకోవాలి. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినాం. ఇప్పుడు మన సారు మనం గిట్ట కొత్తగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యలు చేస్తే సార్కే పేరు వస్తుంది, ప్రభుత్వానికి పేరు వస్తుంది. దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఎమ్మెల్యే టైం ఇస్తే ఆ రోజు మళ్ళీ గిట్ట వస్తాం, ఖచ్చితంగా కలుస్తాం. మా సమస్యలు ఏమున్నాయో సార్ ముందు పెడతాం. సార్ గిట్ట ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకోని ఇస్తే ఇంకా బాగుంటదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సాగర్
సెల్ ఫోన్
మీరు ఇట్లా లేవండి అమ్మా. జీతం కాదు
అది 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 నాకు
పట్టుకోండి. అరే వాళ్ళ ఫోటో తీసుకుని వెనకకి వెనకకి జరగండి అమ్మా.
అన్న మీరు కొంచెం వెనకరా.